హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మాకైతే ఆర్మీ క్యాంప్లో బయటికి వచ్చి చూస్తే ఫుల్ వర్షం అనమాట. వెదర్ వచ్చేసి చాలా చాలా కూల్గా ఉంది. ఇక్కడ ఇంట్లో వచ్చి చూస్తే వేడి వేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది, ఇంట్లోకి వచ్చి చూస్తే మాత్రం ఏం లేవు. ఒకవేళ బయటికి వెళ్దామా ఏమైనా తిందామా అంటే ఇక్కడ మేము ఉండే army camp, బయటికి వెళ్ళే అవకాశం ఉండదు. ఒకవేళ వెళ్ళినా కూడా మనకి ఇక్కడ దొరికేది మాత్రం నార్త్ ఈస్ట్ food అనమాట. మన సైడ్ లాంటి మిర్చి బజ్జీ పకోడీ లాంటివి అయితే అస్సలు దొరకవు. ఏం చేసుకుందాం ఏం చేసుకుందాం అంటే మేము ఇంట్లో ఇక్కడ పెరట్లో దొరికినాయి అన్నమాట. ఆ బగాన్లో అయితే నేను మిర్చి చెట్లు పెట్టాను కదా, అవి అయితే బజ్జీలకు పనికి వస్తాయి, కారం లేవు అందుకని చెప్పేసి అవి తెంపుకొచ్చి ఇంట్లో ఉండే అనమాట. అవి కొన్ని మిర్చిలు చేసుకున్నాం, కొన్ని ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టాను, అవి చేసుకున్నాం అనమాట. పకోడీ చేశాను పిల్లలకైతే. ఇక్కడ టేస్ట్ విషయానికి వస్తే తగ్గేది లేదనమాట. మా బాబు కూడా చాలా ఇష్టంగా తిన్నాడు. బయట వచ్చేసి వర్షం ఇలా వేడివేడిగా తింటే ఆ మజా వేరన్నమాట. తప్పకుండా మీరు మాత్రం వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయకుండా మాత్రం అసలు వెళ్ళకండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ మా పాప వచ్చేసి కార్టూన్ చూసుకుంటూ ఇక్కడ పకోడీ అయితే తింటుందన్నమాట. అలాగే మీరు మీలో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.